మనం ఇవాళ ఒక మంచి అలవాటు నేర్చుకుందాం. ఆ, మంచి అలవాటు మనం చెప్పుకుంటాం కదా, thanks చెప్పుకోవడము, ఆ, ఎవరికైనా సహాయం చేయడం, ఇట్లాంటి. మనం ఇవాళ ఇంకొకటి మంచి అలవాటు నేర్చుకుందాం. మీరు అందరు చెప్పులు వేసుకొచ్చుకున్నారా? అందరు చెప్పులు వేసుకొచ్చుకున్నారా? ఆ, చెప్పులు వేసుకొచ్చి ఆడ ఈడ అంత పిచ్చి పిచ్చిగా వారేయద్దు. ఓల చెప్పులు వాళ్ళు లైన్ ఇటు ఇక్కడ వదిలిపెట్టాలి. ఫస్ట్ నేను వదిలిపెట్టి చూపిస్తా, దాని ప- ప్రకారం మీరు నా చెప్పుల పక్కకు ఒక్కరొక్కరు విడిచిపెట్టాలి, సరేనా? మీరు వదిలిపెడుతున్నా, నా పక్కకు మీరు వదిలిపెట్టాలి. దగ్గర ఇగో ఈ విడిచిపెట్టినా కదా, రెండు చెప్పులు ఒకటే దగ్గర వదిలిపెట్టాలి ఇట్లా. ఆ, దాము. నా చెప్పుల పక్కకే వదిలిపెట్టాలి లైన్ గా. ఆగ్రా, నేను పిలుస్తా నీకు. ఆ, నువ్వు మీదికే మీదికే. ఆ, దారా లక్కి. అమ్మ అమ్మ చెప్పుల పక్కకే లైన్ వదులు. ఆ, అట్లా అట్లా రోజు అట్లా లైన్ వదిలిపెట్టాలి. నిన్ను వదిలిపెట్టు. ఉమ్, అలా అని చెప్పు. ఇట్లా లైన్ రోజు రాగానే ఇట్లా ఓల చెప్పులు పక్క కాలు వదిలిపెట్టాలి. ఆ? చేతితో ముట్టద్దు చెప్పులు.